ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ఆదివారం రాగానే చర్చికి వెళ్ళే వారితో వీధులు నిండిపోతూ ఉంటాయి. కానీ దేవుని ఘనపరచని వారి ఆరాధన అలవాటుగా చేసేదే. కయీను కూడా దేవునికి ప్రత్యేక స్థానం ఇవ్వని హృదయంతో ఆయనను సమీపించాడు. దేవుని హెచ్చరికను లెక్క చేయలేదు. కోపం, ద్వేషం, అసూయను జయించలేక తము తమ్ముణ్ణి చంపేశాడు. ఆలయాలకు వెళ్ళడం ఎంత ముఖ్యమో జీవితంలో దేవుని ఘనపరుస్తూ వాక్యమునకు విధేయత చూపించే హృదయం కూడా అంతే ముఖ్యం. దేవునికి, ఆయన వాక్యానికి విధేయత చూపించడం నిర్లక్ష్యం చేసేవారు ఆదివారం ఆలయమునకు వెళ్ళడం ఎందుకో? ఒక నిజ విశ్వాసి జీవితంలో ముఖ్యంగా నీతి, రక్షణ, సాక్ష్యం కాపాడుకుంటూ అనేకులకు సాక్ష్యార్థమవుతారు. దేవునికి అవమానం కలుగుతుంది అనేది ఎన్నడూ చేయలేరు. ఎఫెసీ ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో నీతి అను మైమరుపు తొడుక్కొని ఒక విశ్వాసి బాధ్యత నీతిగా జీవించడము, నీతి దేవుని యందు విశ్వాసముంచుట ద్వారాను యేసు రక్తంలో పాపక్షమాపణ పొందుట వలనను కలుగుతుంది. ఇది ఒక రోజు కాదు, ప్రతిదినము దేవుడు ఇచ్చే ఆ నీతిని మన మాటల్లో, క్రియల్లో కాపాడుకోవలసిన బాధ్యత మనదే. పరిశుద్ధత, నీతి, రక్షణ, సాక్ష్యం కాపాడుకుంటూ అనేకులకు మాదిరిగా ప్రేమ, వినయ, విధేయతలతో జీవించవలసిన బాధ్యత మన మీద ఉంది. అప్పుడే నీతి అనే మైమరుపు తొడుక్కొని శోధనను జయిస్తూ ప్రతి పరిస్థితిలో ధైర్యంగాను విజయవంతముగాను నిలబడగలము. ఎఫెసీ ఆరో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వరకు పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలవబడుడి. ఆపద వచ్చినప్పుడు అపవాదిని ఎదిరించాలి అంటే దేవుని వాక్యంలో చెప్పబడిన విధంగా సమస్తం నెరవేర్చాలి. ఈ వాక్యం ఎంతమందిలో వాస్తవం అవుతుంది? పాదాలకు సమాధానము అనే ఒక జోడుతో ఒక జోడు, రెండవది సువార్త ప్రకటించడానికి సిద్ధ మనస్సు అనే రెండవ జోడు తొడుక్కొని నిలబడుడి. ఒకటి, విశ్వాసి అందరితో సమాధానం కలిగి ఉండాలి. రెండు, సువార్త ప్రకటించడానికి సిద్ధ మనస్సు అవసరం. ఇది ఎంతమందికి ఉన్నాయి? భక్తికి మన జీవితంలో వాస్తవంగా ఏ స్థానం ఉందో పరీక్షించుకుందాం. దేవుడి పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.